నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం ఎస్సీ గురుకుల పాఠశాలలో గణతంత్ర దినోత్సవ ఏర్పాట్లు చేస్తుండగా ఎనిమిదవ తరగతి విద్యార్థిని సంగీత ప్రమాదవశాత్తు మృతి చెందింది. ఆటో నుంచి బెంచీలు దించుతుండగా అవి తలకు తగలడంతో తీవ్ర గాయాలైన ఆమెను బాన్సువాడ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించింది. విద్యార్థి మృతి పట్ల బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, విద్యార్థి వివిధ సంఘాల తరపున న్యాయం జరగాలని తెలియజేశారు. బాన్సువాడ మెయిన్ రోడ్డుపై ధర్నా చేస్తూ కలెక్టర్ రావాలని, తగిన న్యాయం చేయాలని నిరసన తెలియజేశారు.
విద్యార్థి కుటుంబంకు వెంటనే, విద్యార్థి కుటుంబంకు వెంటనే రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. We want justice, we want justice, we want justice. విద్యార్థి కుటుంబంకు వెంటనే, విద్యార్థి కుటుంబంకు వెంటనే. We want justice, we want justice, we want justice. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
విద్యార్థి మరణంపై ఇంత నిర్లక్ష్యమా? సబ్ కలెక్టర్ వైఖరి, సబ్ కలెక్టర్ వైఖరి, సబ్ కలెక్టర్ వైఖరి. We want justice, we want justice, we want justice, we want justice. విద్యార్థుల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. సబ్ సబ్ కలెక్టర్ మృతి చెందడం బాధాకరం. ఆ వి- ఆ విద్యార్థిని కూడా ఒక మహిళనే కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కూడా మహిళనే కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, వివిధ పార్టీల నాయకులు ఇక్కడ ఉన్నప్పటికీ వీళ్ళ మీద నిర్లక్ష్య వైఖరితోటి నా ఆఫీస్కి రండి, నా ఆఫీస్లో నేను మాట్లాడతా మీతోటి అంటే ఇంతకంటే నిర్లక్ష్యం ఇంకొకటి లేదు. కాబట్టి సబ్ కలెక్టర్ గారు, మీరు ఇకనైనా ఆలోచన చేయండి, ఇక్కడ రండి. మీ మీ వైఖరి ఏందో ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, వివిధ పార్టీ విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు మీ వైఖరి ఏందో ఇక్కడ చెప్పే వరకు ఇక్కడ కదిలేది లేదని చెప్పేసి మీ ద్వారా నేను చెప్తాను.
బాన్సువాడకు దరిదాపుల్లో ఉన్నటువంటి బోల్రం విలేజ్ లో ఉన్నటువంటి బాలికల గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి సంగీత అనే విద్యార్థి ఈ రోజు మరణానికి గురై ఈ రోజు మార్చురీ రూమ్ లో పడుకో పడుకోవడం పడుకొని ఉంది. ఈ రోజు గణతంత్ర దినోత్సవం, డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సంబరాలు జరుపుకోవాల్సినటువంటి విద్యార్థి ఈ రోజు ఒక ప్రిన్సిపల్, ఆ పాఠశాలకు చెందినటువంటి సునీత ప్రిన్సిపాల్ గారి నిర్లక్ష్యం మూలంగా ఈ రోజు మరణానికి దగ్గరై ఆమె మ్యాచ్యూర్ రూమ్ లో పండుకోవడం జరిగింది. విద్యార్థులు విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబెడుతున్నటువంటి ఈ ప్రిన్సిపాల్లను, ఇలాంటి ప్రిన్సిపాళ్లపై ఖచ్చితంగా తక్షణమే చర్యలు తీసుకోవాలి, వాళ్ళని శాశ్వతంగా ఉద్యోగం నుండి తొలగించాలని చెప్పేసి ఈ రోజు మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో విద్యా విద్యా రంగం పైన ఈ ఏ మంత్రికి కూడా ఈ రోజు పట్టట్లేదు. ఇప్పటి వరకు విద్యాశాఖకు మంత్రి కేటాయించినటువంటి పరిస్థితి లేకపోవడం ఈ రాష్ట్రంలో చాలా దురదృష్ట దురదృష్టకరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈ రోజు రెసిడెన్షియల్ లో ఉన్నటువంటి చాలా సమస్యల్ని పరిష్కరించమని అకాడమిక్ ఇయర్ చాలా మొదలైనప్పటి నుండి మేము అధికారులను కోరుతా ఉన్నా నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తా ఉన్నారు. దాని మూలంగా ఈ రోజు విద్యార్థులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఒకటి రెండు కాదు, పదుల్లో వందల్లో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో మరణాలు జరుగుతా ఉన్నాయి. ఈ రోజు అధికారులు చలనం లేనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మరణానికి గురైనటువంటి సంగీత కుటుంబానికి ఈ ప్రభుత్వం వెంటనే తక్షణం న్యాయం జరపాలి. అందులో భాగంగానే ఈ ఇలాంటి సంఘటనలు ఇంకా పునరావృతం కాకుండా ప్రభుత్వం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మా దళిత బిడ్డ బోర్లం గురుకుల పాఠశాలలో దారుణము జరిగింది. అయినప్పటికీ వారు జరిగిన సమయము రెండు మూడు గంటలకు జరిగితే వారు తొమ్మిది గంటలకు చెప్పడం జరిగింది. ఎంతవరకు న్యాయం ఇది? ఈ మా దళిత బిడ్డల పైన ఇప్పటిదాకా చాలా చాలా చోట్ల జరుగుతూ ఉన్న ఇలాంటి దాడులు ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ దళిత బిడ్డకు న్యాయం జరిగే విధంగా మేము ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు. సబ్ కలెక్టర్ గారు ఇంత చిన్న చూప మా మీద, మా దళితుల పైన, వారు ఇక్కడికి రావాలి. అత్యంత వరకు మేము జరిగేది లేదు. వారికి న్యాయం చేసేంత వరకు ఈ యొక్క ప్రిన్సిపాల్ ను ఎంబడి సస్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు నిధులు నిర్వహిస్తున్నప్పుడు సక్రమంగా చూసుకునకపోతే వాళ్ళు నిధులలో ఉండేందుకు వాళ్ళు ఎంబడి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క దళిత కుటుంబంలో ఉన్నటువంటి అమ్మ నాన్నకు ఎంతో శోకం పెట్టినటువంటి వారికి ఎంబడి శిక్షించి వారికి న్యాయం చేకూర్చే వరకు మేము ఇక్కడ నుంచి వెళ్ళేదే లేదు. కాబట్టి సబ్ కలెక్టర్ గారు కంపల్సరీ రావాలి, రావాలి.
సబ్ కలెక్టర్ గారు కంపల్సరీ రావాలని మేము దళిత సంఘాలుగా మేము ఎంఆర్పిఎస్ తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి పునరుత్థానం జరిగినట్లయితే పెద్ద ఎత్తున మేము ధర్నాలు రాస్తారోకోలు చేసి మా హక్కులను మేము సాధించుకుంటాం. కాకపోతే మా దళితులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మా మీద చిన్న చూపు చాలా ఉన్నాయి. ఆ ఆ చిన్న చూపు మానుకొని ఈ విద్యాశాఖ మంత్రిని కేటాయించి మాకు న్యాయం చేకూర్చేటట్టుగా జరగాలని చెప్పేసి మేము దళిత కుటుంబాలకు ఆర్థిక సాయాన్ని కూడా అందించే విధంగా చూడాలని చెప్పేసి గవర్నమెంట్ కి విన్నవించుకుంటున్నాం.
విలేజ్ లో బోల్రం విలేజ్.